నాగాలాండ్ అల్లంలో కొత్త వంగడం వచ్చిందన్నమాట. అది అధిక దిగుబడిని ఇవ్వడంతో పాటు వంటలకు రుచిని అందించే సాస్ కేవు అనే కొత్త అల్లం రకాన్ని నాగాలాండ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు అభివృద్ధి చేశారన్నమాట. అంటే నాగాలాండ్ అల్లం కొత్తదన్నమాట. ఇది సాస్ కేవు అనే కొత్త రకం అల్లాన్ని నాగాలాండ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు సృష్టించారన్నమాట. ఇది రైతులు ఆహార పరిశ్రమ మెరుగైన ప్రత్యామ్నాయం అవుతుందని కూడా భావిస్తున్నమాట. ఈ వంగడాన్ని ఆంధ్రప్రదేశ్లోని చింతపల్లి సహా విభిన్న ప్రాంతాలు విస్తృతంగా పరీక్షించారు. ఇది హెక్టారుకు పదిహేడు నుంచి పదిహేడు టన్నుల వరకు దిగుబడిస్తుంది. అంటే గతంతో పోలిస్తే ఇది తొమ్మిది పర్సెంట్ ఎక్కువ అని చెప్తున్నమాట. దీని డ్రై రికవరీ రేటు కూడా ఇరవై రెండు శాతంగా ఉందన్నమాట. అందువల్ల అల్లాన్ని ఎండబడ్డ అధిక దిగుబడి కోరుకున్న ప్రాసెసింగ్ సంస్థలు ప్రయోజనం కూడా వస్తుందన్నమాట. భూమిలో దీని కాండం మృదువుగా పెద్దగా ఉంటుందన్నమాట. లోపల గుజ్జు నిమ్మపండు రంగులో ఉండి తక్కువ పీచుని కలిగి ఉంటుందన్నమాట. ఇది పచ్చళ్ళకు, పానీయాలు, వంట ఉత్పత్తులకు అనువైంది శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. ఆంధ్రప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం, పశ్చిమ బెంగాల్ ఈ వంగడాన్ని విత్తనోత్పత్తి వ్యవసాయ విక్రయంగా ఆమోదం తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పిందన్నమాట. అంటే అది దాదాపుగా పద్దెనిమిది టన్నులు ఇస్తుంది అన్నమాట ఒక హెక్టార్కి ఈ అల్లం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.